Welcome to K T V. చదువులు, పరీక్షలతో పిల్లలు ఉక్కిరి బిక్కిరై ఒత్తిడికి గురవుతుంటే ఇంటా బయట బాధ్యతలు నిర్వహిస్తూ మానసిక శారీరక సమస్యలతో పెద్దవాళ్లు బాధపడుతున్నారు. వీటిని అధిగమించి ఆరోగ్యకరమైన జీవనశైలిని అవలంబించాలని ఎన్నో ప్రయత్నాలు చేస్తున్నారు. అందులో భాగంగా ఈసారి షాడో డ్రాయింగ్ విధానాన్ని ప్రయత్నించి చూడమంటున్నారు నిపుణులు. ప్రకృతితో మమేకమవుతూ నచ్చిన చిత్రాల్ని గీయడమే ఇది. అంటే నీడను అనుసరిస్తూ మొక్కలు, పువ్వులు, ఆకులు తదితరాల్ని కాగితం మీద గీయడం. చిత్రలేఖనం ఒత్తిడిని తగ్గిస్తుందని, ఏకాగ్రతను పెంచుతుందని ఇదివరకే అనేక అధ్యయనాల్లో వెల్లడైంది కదా. ఈ షాడో డ్రాయింగ్ దీనికి అప్డేటెడ్ వెర్షన్ అన్నమాట. ఎండలో ఓ మొక్క దగ్గర కూర్చొని దాని నీడ పడేటట్లు ఓ పేపర్ పెడితే సరి, ఆ నీడను అనుసరిస్తూ చిత్రాన్ని గీయడమే. మామూలు చిత్రలేఖనం కన్నా ఈ విధానంలో మైండ్ ఫుల్నెస్ ఎక్కువగా ఉంటుందట. ఆలోచనల ప్రవాహం ఆగి ఒత్తిడి, ఆందోళన నుంచి ఉపశమనం దొరుకుతుంది. అంతేకాదు, ఈ గజిబిజి జీవన శైలిలో విటమిన్ డి లోపంతో బాధపడుతున్న మహిళలు చాలా మందే ఉన్నారు. ఇలా ఎండలో సమయం కేటాయించడం వల్ల విటమిన్ లోపాన్ని అధిగమించవచ్చు అంటున్నారు నిపుణులు. అంటే శారీరకంగానూ ఈ షాడో డ్రాయింగ్ మేలు చేస్తుందన్నమాట. అయితే మధ్యాహ్నం ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు కాకుండా ఉదయం పది పదకొండు గంటల మధ్య సంధ్య వేళల్లో దీనికి సమయాన్ని కేటాయించండి. పిల్లల్ని ఇందులో భాగం చేస్తే వాళ్లతో సమయాన్ని గడిపినట్లు ఉంటుంది. ఒకసారి ప్రయత్నించి చూడండి మరి.